For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.
మోటివేషన్ అనేది అందరికీ ఇంపార్టెంటే, కానీ మోటివేషన్ ఒకటే ఇంపార్టెంట్ కాదు. ఎందుకంటే మోటివేషన్ ఎప్పుడైనా టెంపరీగా ఉంటుంది. ఈరోజు మోటివేట్ అయిన వాళ్ళు రేపు డిమోటివేట్ అయిపోతారు. దీన్ని అన్నిటి నుంచి దూరంగా ఉండాలి అని అంటే మనం ఏది ప్రిపేర్ అవుతున్నామో అది మన దగ్గరలో ఉండాలి. అది ఏంటి? Syllabus copy. Syllabus copy మన దగ్గరలో ఉండాలి. ఎప్పుడు మనం సిలబస్ని చూస్తూ ఉండాలి. మనకి సిలబస్ ఇంపార్టెంట్ కాబట్టి అందులో ఉన్నవే మన క్వశ్చన్స్ క్వశ్చన్స్ రూపంలో క్వశ్చన్ పేపర్లో వస్తాయి కాబట్టి అది ఎప్పుడైతే ఇంపార్టెంట్ అవుతుందో మనం దాన్నే ముందు పెట్టుకొని మోటివేట్ అవుతూ ఉండాలి. అంతేగాని మనం ఏదో వీడియో చూసి మోటివేట్ అవుదాము, లేదంటే ఎవడో ఏదో చేశాడు దాన్ని చూసి మోటివేట్ అవుదాం అన్నదానికంటే సిలబస్ ఏదైతే ఉందో నీకు నచ్చి నువ్వు చదువుతున్నావు కాబట్టి ఆ సిలబస్ని నువ్వు పెట్టుకొని మోటివేట్ అవుతే ఆటోమేటిక్గా ఆ సిలబస్ నీ బ్రెయిన్లోకి వెళ్ళిపోతుంది. ఆ సిలబస్ని నువ్వు ఎక్కడంటే అక్కడ లింక్ చేసుకోవచ్చు. మన స్టాటిక్ని కరెంట్ అఫైర్స్ని లింక్ చేసుకొని నీకు అది ఎక్కువ మనకి అది ఎక్కువ హార్డ్ వర్క్ లాగా అనిపించదు, టఫ్ జాబ్ లాగా అనిపించదు. అప్పుడు ఒక సింపుల్ జాబ్ లాగా అయిపోతుంది. ఈ మోటివేషన్ మోటివేషన్ స్పీచెస్ చూడడము, లేదంటే మోటివేట్ అయిపోవడము, ఆ మోటివేట్ అయిపోతే ఒక పది నిమిషాలు ఉంటుంది, లేదంటే ఒక రోజు ఉంటుంది, రెండు రోజులు ఉంటుంది. కానీ డిసిప్లిన్ మాత్రం మనతో ఎప్పుడు ఉంటుంది. డిసిప్లిన్ మనము అలవర్చుకోవాలి. డిసిప్లిన్ ఎట్లా వస్తుందంటే హ్యాబిట్స్తో వస్తుంది. మంచి హ్యాబిట్స్ చేసుకోవాలి, మంచి డిసిప్లిన్లో ఉండాలి. మోటివేషన్ని పక్కన పెట్టేసి డిసిప్లిన్లోకి వస్తే మనకు సక్సెస్ దగ్గర అవుతుంది.
అంటే మీరు four five years group one prepare అయ్యారు కదా, ఈ ఫోర్ ఫైవ్ ఇయర్స్ ఒకే విషయం మీద గ్రూప్ వన్ మీద పనిచేయడానికి మిమ్మల్ని డ్రైవ్ చేసిన అంశాలు వాటి గురించి.
అండ్ అగైన్ ఇప్పుడు నాకు సోషల్ సర్వీస్ చేయాలని కానీ, లేదంటే ఒకరికి హెల్ప్ చేయాలని కానీ ఇన్హెరెంట్గా నాకు ఎప్పటి నుంచో ఉంది. సో నేను అది చేయాలి అని అంటే నాకున్న ఆప్షన్స్లో బెస్ట్ ఆప్షన్ ఏంటి అని అంటే సివిల్ సర్వీసెస్ కానీ గ్రూప్స్ కానీ. అప్పుడు నేను ఒక అథారిటీతో, ఒక పవర్తో నేను సర్వ్ చేయగలను ఈ మనుషుల్ని కానీ, లేదంటే ఒక సిస్టమ్ని కానీ ఒక అథారిటీతో సర్వ్ చేయగలను అన్న మోటివేషన్ నాకు ఎప్పుడూ ఉండేది. ఆ మోటివేషన్తోనే నేను ప్రిపరేషన్ని ఎప్పుడూ నా మైండ్లో సిలబస్ ఉంచుకోవడము. నేను వేరే పని ఏ పని చేసినా కానీ, బయటికి వెళ్ళి ఏ పని చేసినా కానీ, బయట మనము చూసే ప్రతిదాన్ని మన సిలబస్ కాపీతో లింక్ చేసుకోవడము. అంటే ఇప్పుడు చిన్న చిన్న ఫ్లైఓవర్లు కట్టడము, లేదంటే ఇదంతా ఏంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఇట్లా లింక్ చేసుకోవడము. లేదంటే ఇంకా మనకి బయట పేపర్ న్యూస్ పేపర్ చదివేటప్పుడు రైతు బంధు ఇచ్చారు. రైతు బంధు ఎందుకు ఇచ్చారు? ఇన్పుట్ సబ్సిడీ కింద ఇచ్చారు. ఇన్పుట్ సబ్సిడీ ఎవరికి? రైతులకి ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చారు. దీనివల్ల ఏమవుతుంది? ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వడం వల్ల అగ్రికల్చర్ అగ్రికల్చర్ గ్రోత్ ఉంటుంది. అగ్రికల్చర్ గ్రోత్ ఉంటుంది. ఎట్ the same time ఫార్మర్స్ ఇన్కమ్ పెరుగుతుంది, ఫార్మర్స్ ఇన్కమ్ పెరుగుతుంది, ఫార్మర్స్ ఇన్కమ్ డబుల్ అవ్వాలి. Okay, farmer in farmers income అని చెప్పి వచ్చింది. ఫార్మర్స్ ఇన్కమ్ అంటే మన కరెంట్ టాపిక్ ఏంటి? ఫార్మర్స్ ఇన్కమ్ డబుల్ అవ్వాలి. డబుల్ అవ్వాలి ఎప్పటి వరకు అవ్వాలి? టూ థౌజండ్ ట్వంటీ టూ వరకు డబుల్ అవ్వాలి అని చెప్పి నరేంద్ర మోడీ ఒకటి పెట్టాడు. అప్పుడు టూ థౌజండ్ ట్వంటీ టూ వరకు డబుల్ అవ్వాలి అని చెప్పి ఫార్మర్స్ ఇన్కమ్ అనుకున్నప్పుడు దీంట్లో ఒక ఫ్యాక్టర్ అది మనము ఒక క్వశ్చన్ ఆల్రెడీ ఫ్రేమ్ అయింది. ఈ అంటే ఇట్లా ఒక క్వశ్చన్ ఫ్రేమ్ చేసుకోవడము, దానికి నాకు నేనే ఆన్సర్లు చెప్పుకోవడము, ఈ అలవాటు మనం చేసుకోవాలి. ఈ అలవాటు నేను చేసుకున్నాను. ఎందుకు చేసుకున్నాను అంటే నాకు సోషల్ సర్వీస్ కానీ ఈ ఈ సో కాల్డ్ సర్వీసెస్లోకి వెళ్ళడం నాకు ఇంపార్టెంట్ అండ్ ఇది నాకు నెసెసరీ అనిపించింది కాబట్టి నేను ఇదంతా చేయడం స్టార్ట్ చేశాను. సో that's how నేను దాన్నే మోటివేషన్ కింద తీసుకొని దాన్నే అలవర్చుకుంటూ వచ్చాను.
For more videos right choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.